హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా రేషన్ కార్డు ఉన్నవారికి రెండు పథకాల శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends. AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సోకే మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దసరా కానుక కలిగిన కుటుంబాలకు రెండు మంచి శుభవార్తలు వచ్చాయి. మొదటిగా మహిళల కోసము ప్రత్యేకంగా ప్రకటించే అవకాశమున్న adabidda nidhi పథకము గురించి మాట్లాడుకుందాం. ఈ పథకము కింద 19 నుండి 50 సంవత్సరాల మధ్య వయసుగల ప్రతి మహిళకు నెలకు 5 మంది చొప్పున, అంటే సమస్యాత ఆర్థిక సహాయం అందించబోతున్నట్లు, ప్రతి కుటుంబానికి నెలల్లో భరోసా లాంటి ఆర్థిక మద్దతు లభిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు, గృహ పథకాలు, రేషన్ సబ్సిడీ వంటి వాటితో పాటు ఇప్పుడు మహిళలకు డైరెక్ట్గా అకౌంట్లో ఈ adabidda nidhi రావడం పెద్ద సపోర్ట్ అవుతుంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల మహిళలకు ఇది గొప్ప ఉపశమనం అవుతుంది. ఇంటి ఖర్చులు, పిల్లల చదువు, వైద్య ఖర్చులు ఇలా చాలా అవసరాలు తీర్చుకోవడానికి ఈ పథకం తోడ్పడుతుంది. మరొక శుభవార్త రైతు సోదరుల కోసం. రైతులు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న పీఎం కిసాన్ సంబంధి పథకం 20 విత్తెను ప్రభుత్వం త్వరలో విడుదల చేసే అవకాశం ఉంది. ఈసారి దసరా కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా 2000 జమయ్యేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సమాచారం వినిపిస్తుంది. గతంలో 20 విడ్డ ఆలస్యంగా రైతుల ఖాతాల్లో జమయింది. అందుకే ఈసారి ప్రభుత్వం ముందుగానే 20 విడ్డ విడుదల చేయనుందనే అంచనాలు ఉన్నాయి. దీనివల్ల రైతులకు పండుగకు ముందే కొంత ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. ఈ పీఎం కిసాన్ పథకం కింద సంవత్సరానికి మొత్తం 6,000 రూపాయలు రైతులకి 3 విడతలుగా ఇస్తారు. అందులో ప్రతి విడత 2,000 రూపాయ చొప్పునుంటుంది.
ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. 27,000 కూడా త్వరగా జమయ్యే అవకాశముందని చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు శుభవార్తలు, ఒకటి మహిళల కోసం adabidda nidhi పథకం, మరొకటి రైతుల కోసం పీఎం కిసాన్ వేరగెట్టిన్ విడత, ఇప్పుడు ప్రజలందరికీ ఒక కొత్త ఆశను, ఒక కొత్త ఆనందాన్ని తీసుకువస్తున్నారు. పేద కుటుంబాలకు, రైతు కుటుంబాలకు ఇలాంటి పథకాలు నిజంగా ఉపశమనంగా ఉంటాయి. ఇక వచ్చే రోజుల్లో ఈ పథకాలకు సంబంధించిన అధికారిక ప్రకటనలు బయటకి వచ్చిన వెంటనే నేను మీకు వెంటనే అప్డేట్స్ ఇస్తాను. అందుకే మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.